Hi friends, welcome to my channel. Devara మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రస్తుతం అయితే ఆయన వార్ టూ అనే బాలీవుడ్ మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీలో హృతిక్ రోషన్తో పాటు ఈయన కూడా గెస్ట్ రోల్లో నటిస్తున్నారు. ఈ మూవీ యొక్క టీజర్ అయితే మనకి రీసెంట్గా రిలీజ్ అయ్యి మంచి స్పందన అయితే వచ్చింది. సో ఇక ఈ వార్ టూ మూవీ మనకి ఆగస్టు పద్నాలుగున అయితే రిలీజ్ అవ్వబోతుంది. ఈ మూవీపై మంచి హోప్స్ అయితే ఉన్నాయన్నమాట పాన్ ఇండియా లెవెల్లో. ఇక ఎన్టీఆర్ గారు తర్వాత మనకి ప్రశాంత్ నీల్తో సినిమా చేయబోతున్నారు. దీనికి డ్రాగన్ అనే టైటిల్ అయితే పరిశీలనిస్తున్నారు. సో ఇదే కన్ఫర్మ్ అని చెప్తున్నారు అనమాట. సో ఎన్టీఆర్ గారు ప్రశాంత్ నీల్ గారి కాంబినేషన్ అనగానే ఆడియన్స్లో మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. దానికి తగ్గ రీచ్లోనే ప్రశాంత్ నీల్ ఈ సినిమాని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చిన ఈ మూవీకి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ వైరల్ అవుతున్నాయి. సో మనకి కేజీఎఫ్, కేజీఎఫ్ టూ అలాగే సలార్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకున్న డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు, ఆయన అలాగే త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకున్న ఎన్టీఆర్ గారు ఇద్దరు కలిసి కలిసి పనిచేయటం ఈ మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం అయితే ఈ మూవీ షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. సో రెండు వేల మంది జూనియర్ ఆర్టిస్టులతో ఎన్టీఆర్ గారి యాక్షన్ సీన్స్ అయితే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు ప్లాన్ చేశారని తెలుస్తుంది అనమాట. ఈ యాక్షన్ సీను సినిమాకే హైలైట్గా నిలవబోతుందని తెలుస్తుంది. సో మైత్రి మూవీ మేకర్స్ వారు భారీ బడ్జెట్తో ఈ మూవీని అయితే తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ మనకి జూన్ ఇరవై ఐదు వచ్చే ఏడాది అయితే రిలీజ్ కాబోతుంది. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ పండుగ అని చెప్పుకోవచ్చు అనమాట. సో రెండు వేల మంది జూనియర్ ఆర్టిస్టులతో ఎన్టీఆర్ గారు ఫైట్ చేసే యాక్షన్ సీన్ సినిమాకి హైలైట్గా నిలవబోతుంది. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.